గ్రావిటీ గ్రావిటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఉద్దేశం అంతే. ఎందుకంటే శివాలో
ఓకేనా? నా దగ్గర కాదు ఇక్కడ మాట్లాడుతుంది. నా దగ్గర ఎందుకు మా- ఇంతమందికి నేను మా- సమాధానం చెప్పాల్సిన అవసరం నేను అడిగినానా? నేను ఎక్కువ అన్నానా?
ఏ బాబు ఏ అసలు బాబు ఏ ఏ సార్ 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 sir sir ఏ బాబు
నేను ఎక్కువ అన్నానా? ఎవడు ఎక్క ఏ లంజా కొడుకు ఎక్కమన్నాడు ఈడ? నేను ఎక్కమన్నానా ఇప్పుడు? మరి నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు ఈడ? ఆ? నేను ఇంతమందికి సమాధానం చెప్పాల్సిన అవసరం నేను నేనేమన్నా ఎక్కితే ఎక్కువ, లేకపోతే లేదన్నా.
ఏ ఏ చిన్న ఏ తమ్ముడు.
నేను సార్కి చెప్తానన్నా అంతే. ఆ,
ఈడు ఇక్కడి నుంచి వాయా ఆ పాపని చేయి పట్టుకొని ఇట్లా గుంజుకున్నాడు. మనం చూస్తాక వాడు ఇక అక్కడ అట్లనే ఉరికినాడు. ఇంక
నీ పేరమ్మా?
భాగ్యమ్మ.
అంటే ఆ సందులోంచి వాడు ఉరుక్కుంటూ వచ్చినాడా, వాడు పారిపోయినాడా?
ఇక్కడి నుంచి పోయినాడు వాడు. అక్కడి నుంచి ఆ పాప వచ్చింది. ఇట్లా చేయి పట్టి గుంజుకున్నాడు ఆ పాపని ఇట్లా పట్టుకునికే. ఆ పాప ఇట్లా ఏడ్చుకుంటా ఇట్లా వచ్చింది.
అరుస్తాలకి
అరిచే అరుచుకుంటా మనం చూస్తారాక వాడు దెంకొని ఉరికినాడు. ఇంకా కట్టకొచ్చి రెండు ఎట్లు కొట్టినాము సార్.
చెప్పమ్మా.
నా పేరు లక్ష్మీదేవి సార్. మేము మళ్ళా ఆడే అంట్లు తోముతుంటే మా అక్క కూర్చొని మాట్లాడుకుంటుంటిమి. ఆ పాప పాలకు పోయినది. పాలకు పోయింటే వాడు ఇక్కడి నుండి ఉరుకుతున్నాడు. ఉరికి కరెక్ట్ సందులో ఎదురైనారు ఎదుట మొదట. ఆ పాప గోడ దగ్గరికి ఇట్లా చేయి పెట్టుకుంది. ఆ చేయి పెట్టుకున్నప్పుడు చెయ్యి ఇగ్గుకున్నాడు వాడు. చేయి ఇగ్గినప్పుడు ఆ పాప ఇసిరి కొట్టింది. అరుచుకుంటాలకి మేము ఇంకా ఉరికినాం సార్. వాడు పారిపోయినాడు అట్లే.
అది సార్, పాప రోజు లక్కనే బడికి పోయి వచ్చింది. అదే వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదు కదా, వాళ్ళ నాయన ఇద్దరు హాస్పిటల్కి పోయినారు. మా అమ్మ వస్తుంది కదా, పాలు తాగుతుంది రోజని మన గోపాల్ రెడ్డి వాళ్ళ ఇంటికాడ పాలు తెస్తారు సార్ వాళ్ళ అమ్మకి. చిన్న సందు అది, రోజు లక్కనే పాలు తేనికి పోయింది. ఆ పిల్లోడు వచ్చి చేయి పట్టుకున్నాడు సార్. ఆ పాప అరిచింది, నేను పోయినా సార్, దేనికొని పారిపోయినాడు. ఇది సార్ జరిగింది.
ఆ అబ్బాయిది ఈ ఊరేనా?
ఈ ఊరే సార్.